పొద్దున వీడియో చూసిరు కదా ఫ్రెండ్స్, gas అయిపోయిందని చెప్పి. ఇంకా నా అదృష్టం బాగుండైతే gas ఈ రోజే వచ్చింది.
మాకైతే
అయితే వీక్లీ త్రీ టైమ్స్ వస్తుంది అన్నట్టు, ఇంటికే వచ్చి వేసిపోతారు. కానీ ఇంకా వాళ్ళు వచ్చే రోజే నా gas అయిపోయింది. ఇంకా అందుకోసమే ఇంకా కొంచెం లక్ అయిపోయింది అన్నట్టు. ఇంకా మా పెద్దని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా వెంటనే gas అయితే వేయించుకున్నా.
ఏదైనా సరే
లేనప్పుడే దాని విలువ తెలుస్తుంది కదా. మన జీవితంలో జరిగే కొన్ని అనుభవాలు లైఫ్ అంటే ఏంటో అర్థమయ్యేటట్టు చేస్తాయి. నేను ఆ స్టార్టింగ్లో అయితే మస్తు భయపడేదాన్ని బుడ్డి పెట్టడానికి, ఎందుకంటే gas అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. సో ఊరికే వాళ్ళని వీళ్ళని రమ్మని ఇది పెట్టామనేదాన్ని. కానీ ఇప్పుడైతే అసలు ఎందుకు ఒకళ్ళ మీద ఆధారపడడం అదే. ఇంకా ఇప్పుడైతే ఇంకా నేనే పెట్టుకుంటున్నా చాలా రోజుల నుంచి. ఇంకా ముచ్చట ఏంటంటే వాళ్ళు అచ్చుడేమో కానీ ఈ పని రాదా ఆ పని రాదా అని ఎక్కిరించడు బాగా. ఎవరైనా సరే ఏ పనైనా సరే కానీ ఎప్పుడో ఒకరి మీద డిపెండ్ కావద్దు. మనకు రాకున్నా సరే ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా వస్తుంది. మనం అనుకుంటే కానిది ఏది లేదు. మనం ఏ పని చేయాలన్నా సరే మన మీద ఫస్ట్ మనకు నమ్మకం ఉండాలి. ఎవరేమన్నా సరే ముందుకెళ్ళగలను అని ధైర్యం ఉండాలి. అంతే ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్ అయితే బుడ్డ వచ్చేసింది. ఇంకా హ్యాపీగా వంట చేసుకుంటా.